హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎండుమిరపకాయల కూర చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిరపకాయలతో కూర ఏందనుకుంటారేమో, ఇలా ఒక్కసారి నేను చూపించే విధంగా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నాకు తెలిసి ఇంతవరకు ఎవరు ఎండుమిరపకాయల కూర చేయలేదనుకుంటా. వేడి వేడి అన్నం లేకి సంగట్లేకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి నోరు బాగలేనప్పుడు, సప్పగా ఉన్నప్పుడు కూడా ఇలా చేసుకొని తినండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇంట్లో ఏం కూరకు లేనప్పుడు టమోటాలు ఎండుమిరపకాయలు ఉంటే చాలండి, ఈజీగా చేసుకోవచ్చు ఈ కూర అనేది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసము ఎండుమిరపకాయలని ఇలా తుంచుకున్నాను. ఎండుమిరపకాయలు అనేది మనం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, ఒక 25-30 దాకా వేసుకోవాలండి. మనం చేసేది ఎండుమిరపకాయల కూరే కాబట్టి ఎండుమిరపకాయలు కొద్దిగా ఎక్కువే ఉండాలి. అలానే దీనికి సరిపడేట్టుగా ఒక పెద్ద టమోటాలు 3 అండి. అలానే ఒక గడ్డ మొత్తం తెల్లబాయి, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా చింతపండు మళ్ళీ ఎక్కువ తక్కువ చూసి వేసుకోవచ్చు. అలానే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు మెంతులు, ఒక స్పూను ధనియాలండి. ఈ కూరకు సంబంధించినవి ఇప్పుడు ఇలా సిద్ధం చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇలాంటి గుండం పెట్టుకునేసి ఇప్పుడు ఇందులో 1.5 గంట ఆయిల్ వేసుకునేద్దాము. మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది ఈ కూరకి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసుకునేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, తెల్లబాయల్ని రెండు వేసుకునేసి ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత మంట అనేది మీడియంలోనే పెట్టుకునేసి ఈ మిరపకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకునేద్దాము. ఈ మిరపకాయల కూరకు అనేది మిరపకాయలు ఎంత ఏగితే కూర అనేది అంత టేస్టీగా ఉంటుంది. మనం మధ్య మధ్యలో ఇట్లా చూసుకుంటూ ఏపుకున్నామంటే మనకి ఇది ఏగిపోయిందా లేదా అని తెలుస్తుంది. చూసారు కదండి, కొద్దిగా లైట్గా ఏగుండాది, ఇంకా కొంచెం ఏగాలి. మనకి ఇవి ఏగిపోయింది లేనిది అని ఎలా తెలియాలంటే మనకి ఆయిల్ అనేది కొద్దిగా ఎల్లో కలర్గా చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, మిరపకాయలు కూడా బాగా ఏగిపోయినాయి. ఇలా ఏగాలండి మిరపకాయలు మనకి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకునేద్దాము. టమోటాలను కూడా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి దీన్ని బాగా కలబెట్టుకోవాలండి. ఈ టమోటాలు కూడా మనకి కొంచెం మగ్గాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేద్దాము. సాల్ట్ అనేది కొద్దిగా తక్కువే వేసుకునేసి మళ్ళీ కావాలంటే కూడా చూసి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఇలానే మగ్గనిద్దాము. మనకి ఈ టమోటాలో ఉండే రసం అంతా పైకి తేలేంత వరకు మగ్గనియాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, టమోటాల రసం కూడా ఇలా పైకి తేలింది. టమోటాలు కూడా బాగా మగ్గిపోయినాయి.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకునేద్దాము. ఆల్రెడీ మనకి టమోటాలు మగ్గిపోయినాయి కాబట్టి ఇలా అర గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో మనం చింతపండు వేసుకునేద్దాము. ఈ మిరపకాయల కూరకు అనేది అన్నీ కరెక్ట్గా వేసుకునేస్తే కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు దీన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తూ ఉన్నాను. మనకి ఇలా మధ్య మధ్యలో తీసి చూసి కలబెట్టకపోతే అడుగు అంటేస్తుంది. చూసారు కదా, మనకి గ్రేవీ అనేది ఇంకొంచెం ఉంది. ఒకవేళ మీకు పలచగా కావాలనుకుంటే ఇలాంటి సమయంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇంకొంచెం గట్టిగా చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇంకొక 5 నిమిషాలు అయితే మనకి నీళ్ళు అనేది ఇంకొంచెం ఎగిరిపోతాయి. ఇప్పుడు ఇలానే ఒక 5 నిమిషాలు ఉడికించుకునేద్దాము. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, మనకి ఇంకొంచెం చిక్కబడిపోయింది. ఇట్లయితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మెత్తగా ఎనుపుకోవాలి. మరి అంత చల్లారకూడదు, కొద్దిగా చల్లారితే సరిపోతుంది. ఎక్కువ వేడి మీద ఎనిపినామంటే ఎగిరి పడతాయి, కాలుతుంది కాబట్టి కొద్దిగా చల్లారాలి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఇలాంటి పప్పు కర్రతో తీసుకునేసి మనం ఇట్లా మెదిపినామంటే మెదిగిపోతుంది. ఇట్లా చేత్తోనే మెదిపేక అవ్వకపోతే కింద పెట్టుకునేసి బాగా పప్పు రుద్దినట్టుగా రుద్దుకోండి. ఇలా మనము దంచినట్టుగా మెదిపినామంటే మెత్తగా మెదిగిపోతుందండి. ఎండుమిరపకాయలు అనేది నూనెలో ఫ్రై అయిపోయినాయి కాబట్టి.
ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత మనకి సాల్ట్ ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గుండాది, ఇంకొక అర టీ స్పూన్ వేసుకునేస్తే సరిపోతుంది. ఈ కూర అనేది ఇలా పప్పు గుత్తి ఎనిపితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ పప్పు గుత్తి లేదు ఎనపలేమనుకున్న వాళ్ళు మిక్సీ జార్లో కొంచెం తొక్కగా వేసుకోండి, అప్పుడైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్న కూర 2 రోజులైనా కూడా బాగుంటుందండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటా ఉంటే మిరపకాయ కూర ఇంత టేస్టీగా ఉందా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు పెట్టే కామెంట్లు నేను మరిన్ని వీడియోలు చేసేకి మోటివేషన్ అండి. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా వచ్చిండేది.